ఈ మధ్య మన వాళ్ళు బూడిద గుమ్మడికాయ బాగా తాగుతున్నారండి. రేటు కూడా బాగా పెంచేశారు. అసలు ఎందుకు బూడిద గుమ్మడికాయ తాగొచ్చా, ఎందుకు తాగాలి అనేది చాలామంది అడుగుతున్నారండి. జనరల్గా ఆరోగ్యంగా ఉండటానికి రోజుకు ఒక పది రూపాయలు ఖర్చు పెట్టుకోగలరా? ఒక్కొక్కసారి రూపాయి కూడా ఖర్చే ఉండదండి హెల్తీగా ఆరోగ్యంగా ఉండటానికి. చూడండి ఎంత మంచి ఎండ, ఒక రూపాయి ఖర్చు అవుతుందా? బయట వాకింగ్కి వచ్చాం, ఒక రూపాయి ఖర్చు అవుతుందా? వచ్చే ముందు ఫుల్గా ఒక లీటరు వాటర్ తాగాం, ఒక రూపాయి ఖర్చు అవుతుందా? చక్కటి ఈ గాలిని, ఈ సౌండ్స్ని, ఈ వెదర్ని ఆస్వాదిస్తున్నాం వాకింగ్ చేస్తూ, రూపాయి ఖర్చు అవుతుందా? సో పది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి అని ఎందుకన్నానంటే ఇవేమీ ఖర్చు లేనివి. బూడిద గుమ్మడికాయ లాంటివి పది రూపాయలు మించి ఖర్చు అవదండి. ఒక గ్లాస్ జ్యూస్కి అంటే కొనుక్కుంటే కిలో ఇరవై ముప్పై రూపాయలు మించి లేదు. ఇంకా ఎక్కువ కొనుక్కుంటే ఇంకా చాలా తక్కువకి పల్లెటూళ్ళలో అయితే ఊరిగా ఇచ్చేస్తారు. ఇక దొడ్లో వేసుకుంటే కావాల్సినంత పండేద్దండి పిచ్చి పిచ్చిగా. ఎందుకు బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఈ మధ్య ఫ్యా ఫేమస్ అయ్యింది అంటే వెయిట్ లాస్లో దీన్ని బాగా వాడుతున్నారండి. ఇందులో సీరం ఉంటుంది, మంచి రిచ్ రిచ్ ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. అంటే రిచ్ ఎంత ఉంటుందంటే ఇక పిచ్చి పిచ్చిగా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మీకు తెలుసండి, త్వరగా ఏజ్ వచ్చేస్తూ ఉంటుంది చాలామందికి, మనందరికీ కూడా. మనం తినే తిండి అలాంటిది, యాక్టివిటీ లేదు కదా, బాడీలో ఫ్రీ రాడికల్స్ ఉంటాయండి, వాటి మీద ఫైట్ చేయాలి. ఆ ఫైటింగ్ అనేది వర్క్ వర్కౌట్తోనే కాకుండా ఫుడ్తో కూడా ఫైట్ చేయాలి. ఈ బూడిద గుమ్మడికాయ రసం అనేది బ్రహ్మాండంగా ఫైట్ చేస్తుందండి. ఇంకా రెండోది కిడ్నీలో రాళ్ళు. ఈ మధ్య ఎక్కడ చూసినా అదే కదా, కిడ్నీలో రాళ్ళు తేలిగ్గా అలా తీసి పడేయటంలో ఈ బూడిద గుమ్మడికాయ రసం అద్భుతంగా అద్భుతంగా పనిచేస్తుందండి. పైపెచ్చు దీంట్లో కొలెస్ట్రాల్ ఉండదండి, అసలు ఉండదు. ప్రోటీన్స్ కానీ క్యాలరీస్ కానీ ఏమీ కూడా ఉండవు, ముందే చెప్పేస్తున్నాను. సో భయపడక్కర్లేదు, హాయిగా తీసుకోవచ్చు. హాయిగా తీసుకోమన్నాను కదా అని చెప్పి మూడు పూట్ల తీసుకోవద్దు, అంత తీసుకోవద్దు, ఒక గ్లాస్ మాత్రం చాలు. పరగడుపుని తీసుకుంటే శ్రేష్టం అండి, పరగడుపుని తీసుకుంటే శ్రేష్టం. ఇవన్నీ కూడా డైటీషియన్లు, ఆయుర్వేద నిపుణులు చెప్పిన వాటినే నేను స్టడీ చేసి మీకు చెప్తున్నాను. ఇంకా రెండోది, పిల్లలకు వద్దండి, ఎందుకంటే వాళ్ళు పొట్ట సెన్సిటివ్గా ఉంటుంది, తట్టుకోలేరు కాబట్టి పిల్లలకు వద్దు. పద్దెనిమిది సంవత్సరాల పైన వాళ్ళు మాత్రమే తీసుకోండి. వెయిట్ లాస్కి అద్భుతంగా పనిచేస్తుంది. ఒక వెయిట్ లాసే కాదు, నా కిడ్నీలు బాగుండాలి, హెల్తీగా ఉండాలి, త్వరగా ఏజ్ వచ్చేసినట్టుగా అనిపించకూడదు, అంటే అందంగా ఉండాలి, స్కిన్ గ్లో ఉండాలి అనుకునే వాళ్ళు ఈ బూడిద గుమ్మడికాయ రసం తీసుకోండి, ఏం ఆలోచించక్కర్లేదు. ఇక రెండోది, మనం చేసే తప్పులు కూడా మీకు తెలుసు కదా. ఇది తీసుకున్నాక ఏమీ తీసుకోదండి, తీసుకోవద్దు. ఒక రెండు మూడు గంటల పాటు వేరే ఫుడ్ ఏమీ కూడా తీసుకోవద్దండి, దయచేసి ఇది గుర్తుంచుకోండి. అంటే ఉదయాన్నే తీసుకుంటే, సపోజ్ ఆరు గంటలకు తీసుకుంటే తొమ్మిది గంటల తర్వాతే టిఫిన్ జోలికి వెళ్ళండి, అప్పుడు దాకా కాస్త ఖాళీ ఉంచండి. ఎందుకంటే అన్ని ఫుడ్లు ఇది అడ్జస్ట్ అవ్వలేదు, దెబ్బలాడుకుంటాయి, పొట్టలోకి వెళ్ళి దెబ్బలాడుకొని మళ్ళీ మన పొట్టను ఇబ్బంది పెట్టి మనల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఇవి గుర్తుంచుకోండి. సో మరి బూడిద గుమ్మడికాయ విషయంలో డౌట్ ఏం అక్కర్లేదు. హాయ్.